హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మంత్రికి పెను ప్రమాదం, టెన్షన్లో సీఎం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. AP మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ప్రకాశం జిల్లాలో జరిగిన ఓ కార్యక్రమానికి వెళ్లిన మంత్రిని ఓ ఎద్దు నెట్టడంతో ఆయన స్వల్పంగా గాయపడ్డారు. ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలంలో పాలేటిపాడులో పోలేరమ్మ తిరునాళ్ల కార్యక్రమంలో పాల్గొనేందుకు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆదివారం వెళ్లారు. తిరునాళ్ల సందర్భంగా కొనుగోలు చేసిన నూతన ఎడ్ల బండిని ప్రారంభించాలని టీడీపీ నాయకులు మంత్రిని కోరారు. వారి కోరిక మేరకు ఎడ్ల బండిని ప్రారంభించిన సందర్భంగా మంత్రితో అక్కడ ఉన్న వాళ్ళు ఫోటో దిగారు. అదే సమయంలో డీజే ఆపరేటర్లు పెద్ద ఎత్తున సౌండ్లు పెట్టారు. దీంతో బెదిరిపోయిన ఎడ్ల బండిని ముందుకు లాక్కుని వెళ్లాయి. హఠాత్ ప్రమాదంతో అదుపు తప్పి మంత్రి ఒక్కసారిగా కింద పడిపోయారు. అలా బోర్లా పడిన మంత్రి వీపుపై ఎద్దు తన ముందు కాళ్లతో తొక్కింది. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది, స్థానిక నాయకులు ఎద్దును అడ్డుకుని మంత్రిని అక్కడి నుంచి తప్పించారు. స్వల్పంగా గాయపడిన మంత్రిని వాహనంలో ఒంగోలుని ఇంటికి తీసుకువెళ్లారు. వైద్యులు అక్కడికి చేరుకుని చికిత్స అందించారు. కాగా మంత్రికి పెను ప్రమాదం తప్పడంతో అక్కడున్న భక్తులు, టీడీపీ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.